Abiento cu n' cu una者 manazana Li DM, si as bom, som viteko hai, sorak, cumanji hai kok javan, cumanji haiife churing eta noknadi ahi k Take racke Ishti Barive de k masa Ishti Mr question whaan, descend fire sbsi shut Football Gond ف deu మాట చెప్పిన ప్రభుత్వం కేవలం పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా ఇరవై ఇల్లు పరిస్థితి ఉండేది ఇంత పెద్ద మెడిపెళ్ళి పట్టణానికి దాదాపు అరవై గంటలకు రాలేదు కురుట్లలు ఎనభై రెండు ఏళ్ళు వచ్చింది ఇవాళ మేము ఒక కురుట్ల పట్టణానికి దాదాపు ఇక్కడ ఐదు వందల నలభై అయితే అది ఎక్కువ ఉంది కాబట్టి ఆరు వందల పై నిందిస్తా ఉంది ఇది కాంగ్రెస్ ప్రభుత్వం గత పదిహేను నెలల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమం దయచేసి మీరు అందరు గుర్తుంచుకోండి ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది మీకు సహాయం చేస్తాను మేము కూడా ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అందుబాటులో ఉన్న ఏ అవసరం ఇక్కడ మా నాయకులు ఉన్నారు వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చెప్తారు వాళ్ళకి చెప్పినా కూడా మీ ఒరిజినల్స్ ఏవైతే ఉన్నాయో హాస్పిటల్కి డిశ్చార్జ్ అయ్యి ఆ ఒరిజినల్స్ ఇస్తే దాంట్లో ఆ వీలైనంత వాళ్ళకి ఎంత వీలైతే అంత ప్రభుత్వం మీకు సాగా అందించడానికి పొందుతారు ధన్యవాదాలు కోట్లలో వచ్చిన మొన్న పదిహేను వందల క్రితం ఇచ్చిన మళ్ళీ ఇస్తాం దాదాపు రెండున్నర కోట్ల కోట్లపై అంటే మూడు కోట్ల వరకు దాదాపు ఇప్ప పదిహేను నెల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము ముఖ్యమంత్రి స్థానానికి ఇంత డబ్బు ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆర్థిక స్తోమత లేక ఇబ్బందుల పాలవుతున్న వాళ్ళు ఇప్పుడు ఈ అమ్మాయిని అడిగిన మనకి డబ్బులు వచ్చినాయి మరి నువ్వు ఏం చేస్తున్నావు బంగారం తీసుకుంటే అంటే లేసా అప్పులైనయాలి అలాంటి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి సహాయండి అనారోగ్య కారణాల వలన హాస్పిటల్ పాలై కొంచెం ఇబ్బందులు ఏర్పడిన వాళ్ళందరూ కూడా మనం ముఖ్యమంత్రి సహాయం అయితే నేను డబ్బులు ఇప్పిస్తాము మీరు మీ బంధువులు కానీ ఇంకెవరైనా ఊరిలో ఉంటే చిన్న చిన్న అవాంఛనీయ సంఘటన వల్ల ఇబ్బంది ఇబ్బందులు పాలయ్యో హాస్పిటల్ అడ్మిట్ అయితే చేయో కాదు అనేది తెలియకుండా జరిగిన సంఘటన కొంతమంది డెంగ్యూ వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బాగా డబ్బులు వాళ్ళకు కూడా సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రేమ త్రే ముఖ్యంగా ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు విద్యకు వైద్యకు ఇదేంటి స్కూళ్ళలో కూడా మీరు అందరూ చూస్తూ ఉంటారు స్కూల్స్ డెవలప్మెంట్ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూల్స్ అన్ని కూడా ఎట్లా డెవలప్ అయినా ఉన్నాయో అదేవిధంగా ఆరోగ్యం కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంది బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటారు మరి ఇతరపై గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్ వెళ్ళాలని కొన్ని ఊళ్ళలు వచ్చినాయి కొన్ని ఇరవై కూడా రాలేదు ఇయల మేలు గర్వంగా చెబుతూ ఉన్నా ప్రతి గ్రామానికి దాదాపు తక్కువ తక్కువ ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రతి వాళ్ళకి ఇరవై ఇల్లు మంజూరు చేస్తాము వెరిఫికేషన్స్ అవుతూ ఉన్నాయి దాదాపు మెట్పల్లి పట్టణానికి ఐదు వందల యాభై యాభై ఇల్లు మంజూరు చేస్తుంది సో ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు జాగా ఉన్న వాళ్ళకు మోడల్ ప్రాధాన్యతగా మన ఇంటికి ఐదు లక్షల రూపాయలకు ఎస్ ఆరు లక్షల రూపాయలు ఇస్తాం సో ఇవి మీరు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అయింది వెరిఫికేషన్స్ అయిపోతాం మరి మేము మూడు వేల ఐదు వందలు మొత్తం మన కొరుట్ల నియోజకవర్గానికి మేము ఇల్లు తీసుకొస్తాము గత ప్రభుత్వం మాట చెప్పింది మేము ఇండ్లు ఇస్తాము మీరు కొత్త ఇల్లు కట్టుకోవాలి మీరు ఉన్న చిన్న ఇంట్లో ఎట్లుంటారు అల్లుడు అసలు ఎక్కడ వండుకుంటాడు దూడలేడ కట్టేస్తారు